హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో ఎగ్ పాలక్ మ్యాగీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఇక్కడ నేను ఎయిటీ గ్రామ్ పాలక్ మ్యాగీ తీసుకున్నానండి. ఇందులోకి త్రీ ఎగ్స్ తీసుకున్నాను, ఫోర్ పచ్చిమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు, వన్ టమాటో, వన్ ఆనియన్, రెండు వెల్లుల్లి ఇలా చిన్న కట్ చేసి తీసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ కారం పొడి, two tablespoon oil, four tablespoon Maggi masala, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఇప్పుడు పక్కన కడాయి పెట్టుకొని ఇందులో టూ గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడే ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇందులోనే మ్యాగీ కూడా వేసుకోవాలి. మ్యాగీ మరీ మెత్తగా ఉడకకూడదండి, నార్మల్గా చింపితే చిరిగేలా ఉండాలి. ఇప్పుడు ఈ మ్యాగీని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. పక్కన కడాయి పెట్టుకొని ఇప్పుడు ఇందులో ఆయిల్ వేస్తున్నానండి. ఇందులోనే జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసుకొని ఇందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆనియన్స్ వేసి మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకుందాం. ఇందులోనే పసుపు, టమాటోస్ వేసి కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం పొడి, ఉప్పు కూడా వేసి మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకోవాలి. ఎగ్స్ అన్నీ వేసాక మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో మ్యాగీ వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకుందాం. మ్యాగీ మసాలా కూడా వేసి మొత్తం కలిసేలా కలుపుకుందాం. అంతే అండి, వేడివేడి egg palak Maggi ready. Maggi అంటే చిన్నపిల్లలకి ఎంతో ఇష్టం కదా. ఐదే నిమిషాల్లో మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కిందనున్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసే వీడియోస్ మీ మొబైల్లోకి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ మ్యాగీ మీరు ట్రై చేశారా? అయితే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.